సినిమా ఇండస్ట్రీలో ఎవరికి ఎప్పుడు మంచి టైం వస్తుంది అనేది చెప్పడం కష్టం. కొన్నిసార్లు వచ్చిన కొన్ని సంవత్సరాలకే సెట్ అయిపోతారు. కానీ మరికొందరికి మాత్రం దశాబ్దాలు వెయిట్ చేసినా టైం రాదు. విసుగొచ్చి ఇండస్ట్రీ వదిలేసి వెళ్ళిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. అలా కాకుండా ఇక్కడే ఉండి చావు బతుకు చూసుకుందాం అనుకున్న వాళ్ళు మాత్రం కష్టపడుతూనే ఉంటారు. వాళ్లకు ఏదో ఒక రోజు సక్సెస్ వస్తుంది అని చెప్పడానికి Music Director Bheems Ceciroleo జీవితమే బెస్ట్ ఎగ్జాంపుల్. ఇరవై ఏళ్ల కింద ఇండస్ట్రీకి వచ్చిన ఈయన ఎన్ని కష్టాలు పడ్డాడో తెలిస్తేనే ఏడుస్తారు. తాజాగా మాస్ జాతర ఈవెంట్లో కూడా ఆయన బాగా ఎమోషనల్ అయ్యారు. సినిమా ఇండస్ట్రీలో చాలా ఏళ్లు కష్టపడి అవకాశాలు లేక నిరాశలో కూరుకుపోయిన సమయంలో తన కుటుంబంతో కలిసి ఆత్మహ*త్య చేసుకోవాలి అనే తీవ్రమైన నిర్ణయం తీసుకున్న సమయంలో సరిగ్గా అదే రోజు పీపుల్ మీడియా ఫ్యాక్టరీ నుంచి ధమాకా సినిమాకు సంగీత దర్శకుడిగా ఎంపికయ్యాను అంటూ వచ్చిన ఫోన్ కాల్ తన జీవితాన్ని, కుటుంబాన్ని రక్షించింది అని చెప్పాడు భీమ్స్.
చిట్ట చివరి రోజుల్లో, చిట్ట చివరి క్షణంలో ఉన్నప్పుడు, మా ఇంట్లో సెల్ ఫోన్ సిగ్నల్స్ రాని ఒక ఇంట్లో నేను ఉంటున్నప్పుడు ఒక ఫోన్ కాల్ వచ్చింది, మీరు పీపుల్స్ మీడియా ఆఫీస్కి రావాలి అని. మీరు ఎవరిని పిలిచారంటే భీమ్స్ మీరేనా అంటే నేనే అన్నాను. బట్ నన్ను పిలిచేటటువంటి అవకాశమే లేదు అంత పెద్ద కంపెనీ నుంచి. కానీ అలాంటి కంపెనీ నుంచి నాకు అవకాశం వచ్చింది. ఆ టైంలో నా సిచ్యువేషన్ ఏంటో తెలుసా? ఈ భూమి మీద నాకు నూకలు చెల్లిపోయాయి, నాకు జీవితం లేదు, నా భార్య పిల్లలకు కూడా జీవితం లేదు, అందరినీ కట్టగట్టుకుని ఒకేసారి పైకి వెళ్ళిపోదాం అని అనుకున్నాం. అలాంటి సమయంలో ఒక దేవుడిలాగా, ఒక జీసస్ లాగా, ఒక అల్లా లాగా, ఒక రాముడిలాగా, ఒక తిరుపతి వెంకటేశ్వర స్వామి లాగా, మనందరం మొక్కే దేవుడిలాగా ప్రత్యక్షంగా ఒక మనిషి ప్రత్యక్షమై నా కోసం నిలబడితే ఆ నిలబడ్డ వ్యక్తి పేరు, శక్తి పేరు, వ్యవస్థ పేరు రవితేజ సార్.
ఈ విషయాన్ని మాస్ జాతర ప్రీ రిలీజ్ ఈవెంట్లో కన్నీళ్లతో ఎమోషనల్గా చెప్పడం అప్పటి క్లిష్ట పరిస్థితులను, రవితేజపై ఆయనకున్న కృతజ్ఞతను స్పష్టం చేసింది. రవితేజ వల్లే తన కుటుంబం ఈరోజు ప్రాణాలతో ఉందని ఆయన చెప్పిన మాటలు ఎందరినో కదిలించాయి. ధమాకా సినిమా భీమ్స్ కెరియర్కు ఊహించని బూస్ట్నిచ్చింది. రవితేజ మాస్ ఇమేజ్కు తగ్గట్టుగా ఆయన అందించిన పాటలు, ముఖ్యంగా జింతాక్, మాస్ రాజా వంటి పాటలు యువతలో, మాస్ ఆడియన్స్లో విపరీతంగా హిట్ అయ్యాయి. ఈ సినిమా మ్యూజికల్ ఆల్బమ్ ఎంతగానో విజయవంతమైంది. ధమాకా సినిమా కూడా బాక్సాఫీస్ వద్ద వంద కోట్ల క్లబ్లో చేరి రవితేజ కెరియర్లోనే బిగ్గెస్ట్ హిట్గా నిలవడంలో భీమ్స్ సంగీతం కీలక పాత్ర పోషించింది. అంతకుముందు రెండు వేల పదిహేనులో రవితేజ బెంగాల్ టైగర్ సినిమాకు సంగీతం అందించిన ధమాకా విజయం భీమ్స్కు సంగీత దర్శకుడిగా తిరిగి పెద్ద బ్రేక్ ఇచ్చి అతడికి ఉన్న ప్రతిభను మరోసారి నిరూపించింది. ధమాకా సక్సెస్ తర్వాత భీమ్స్ కెరియర్ గ్రాఫ్ ఒక్కసారిగా పెరిగింది. ఆయనకు వరుసగా అవకాశాలు వచ్చాయి. విరామం తర్వాత ఒకేసారి దాదాపు పదిహేను చిత్రాలకు సంగీతం అందిస్తున్నట్లు ఆయనే ఒక సందర్భంలో తెలిపారు. ముఖ్యంగా దిల్ రాజు ప్రొడక్షన్స్ లో వచ్చిన బలగం సినిమాకు భీమ్స్ అందించిన సంగీతం, పాటలు ఆయనకు మరింత మంచి పేరు తెచ్చిపెట్టాయి. తెలంగాణ సంస్కృతి, భావోద్వేగాలను ప్రతిబింబించే ఈ చిత్రంలో ఆయన స్వరపరిచిన ఊరు పల్లెటూరు పాటలు శ్రోతలను కదిలించి విమర్శకుల ప్రశంసలు పొందడమే కాదు, నేషనల్ అవార్డు కూడా వచ్చింది. ఈ విజయాలు భీమ్స్ ను మాస్ అండ్ మెలోడీ రెండింటిలోనూ రాణించగల మ్యూజిక్ డైరెక్టర్గా నిలబెట్టాయి. ఈ విజయం పరంపర చిరంజీవి లాంటి మెగాస్టార్ సినిమాకు పనిచేసే అవకాశం వరకు భీమ్స్ ను తీసుకెళ్లింది. ప్రస్తుతం మెగాస్టార్ చిరంజీవి నటిస్తున్న చిత్రం మన శంకర వరప్రసాద్ గారుకు సంగీత దర్శకుడిగా పనిచేస్తున్నాడు. సినీ పరిశ్రమలో కష్టాలు పడి దాదాపు ఆత్మహత్య అంచు వరకు వెళ్లి కేవలం రవితేజ ఇచ్చిన ఒకే ఒక్క అవకాశంతో తిరిగి పుంజుకొని వరుస హిట్స్తో ఏకంగా మెగాస్టార్ సినిమాకు పనిచేసే స్థాయికి ఎదగడం అనేది భీమ్స్ సిసిరోలియో అలుపెరగని పోరాటం, కృషికి నిదర్శనం.